ఏ హాయ్ గాయ్స్ అందరికీ, ఈరోజు మనం వచ్చేసి ఇండియన్ బైక్ గేమ్ అయితే ఆడుతున్నాము. మీకైతే అందరికైతే తెలిసిందిగా గైస్, ఇందులో అయితే ఏ నెంబర్ కన్నా కాల్ చేస్తే మనకు వెహికల్స్ అయితే వస్తాయని. ఇక్కడైతే మనకైతే బైక్ అయితే వచ్చింది గైస్. ఈ బైక్ వచ్చేసి సేమ్ ఫ్రీ ఫైర్లో బైక్ లానే ఉందన్నమాట. అంటే స్కిన్ పెడితే సేమ్ ఇలానే ఉంటుంది కదా, అలా అంటున్నాను. సేమ్ ఫ్రీ ఫైర్ బైక్ లాకే ఉంది. అలాగే మనమైతే బయటికైతే వెళ్దాం గైస్. బయటికైతే వచ్చేసాము. ఈరోజు మన టార్గెట్ వచ్చేసి ఏంటంటే పోలీసు వాళ్ళతోనైతే ఆడుకోవాలి గైస్. మామూలుగా ఆడుకోవద్దు, బాగా గట్టిగా ఆడుకోవాలన్నమాట పోలీసులతోని. కాసేపు అయితే ఈ బైక్తో అయితే అలా ఆడుకున్నాం గైస్. ఇక్కడైతే స్కిడ్ అయితే ఇచ్చేసామన్నమాట. బైక్ కూడా ఓపీ జంప్ అయితే చేసిందనమాట. కొద్దిసేపు అయితే ఈ బైక్తో ఆడుకొని ఆ తర్వాత వెళ్ళి పోలీసులతోనైతే ఆడుకుందాము. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. అలాగే నేను ఓన్లీ ఈ గేమే కాకుండా మీరు ఏ గేమ్లో ఛాలెంజ్ ఇచ్చినా ఛాలెంజ్ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను గైస్. మీరు ఏ ఛాలెంజ్ ఇచ్చినా పర్లేదు, అది ఏ గేమ్లో అయినా సరే మీకోసం అయితే ఇన్స్టాల్ చేసి ఛాలెంజ్ అయితే చేస్తాను. అలాగే మీరైతే అది కామెంట్లో అయితే పెట్టండి గైస్, మీరు ఏ గేమ్ ఛాలెంజ్ ఇస్తారనేది కామెంట్ అయితే వేయండి. అలాగే మనం ఇక్కడైతే మూడింటిని అయితే పేల్చేసామన్నమాట. అరే యార్, ఇక్కడ మన బైక్ కూడా అయితే పేలిపోయింది అబ్బా. అరే యార్, నేనైతే మన బైక్ అయితే పేలుతుంది అనుకోలేదు. బై మిస్టేక్లో ఆ కార్ని పేల్చడంతో బైక్ అయితే పేలిపోయింది అనమాట. ఏం పర్లేదు గైస్, మనకు పోలీసు వాళ్ళు రావాలంటే మినిమం ఒక 4-5 వెహికల్స్ అన్న వెళ్ళిపోవాలన్నమాట. అంటే పేల్చేసేయాలన్నమాట 4-5 వెహికల్స్ అన్న. అలాగే ఇక్కడైతే ముందైతే చూసుకోవచ్చు, ముందైతే ఒక వెహికల్ అయితే వస్తుంది, దాన్ని కూడా అయితే లేపేదాం గైస్. వైట్ కలర్ వెహికల్ అయితే వచ్చేసింది అనమాట. ఓపీ గైస్, వెహికల్ అయితే పేలిపోయింది అనమాట. అలాగే ఇక్కడైతే ఇంకోటైతే ఉన్నాడు, వీడినైతే వేసేద్దాము. అరే యార్, ఏమైతే మిస్ అవుతుందబ్బా. ఇక్కడైతే పాప అవుతుంది గైస్, ఎవరో పాప అవుతుంది. అరే యార్, మిస్ అయిందా? ఏం మిస్ కాలే గైస్, వేసేసాము. అలాగే ఇక్కడైతే చూసుకోవచ్చు గైస్, 3 వెహికల్స్ అయితే వస్తున్నాయి అనమాట. అరే యార్, మిస్ అయిందబ్బా, కొద్దిగా ముందుకైతే వెళ్ళాలి మనము. ఓపీ గైస్, ఒక్క బుల్లెట్కు 2 పిట్టలు, అంటే ఒక్కటే బుల్లెట్కు 2 అయితే పేలిపోయాయి అనమాట. అలాగే పోలీసు వాళ్ళు అయితే వస్తున్నట్టు మనకైతే సౌండ్స్ అయితే వస్తున్నాయి అబ్బా. మనమైతే మెల్లగా కార్ వద్దకైతే వెళ్ళిపోదాం. అదిగోండి గైస్, అక్కడైతే ఉన్నారు పోలీసు వాళ్ళు. అక్కడ వెహికల్స్ అయితే మనకు కనిపించాయి. వాళ్ళైతే ఒక్కొక్కసారి సడన్గా ఇక్కడనే ప్రత్యక్షం అయితే అయిపోతారు గైస్. సడన్గా ఇట్లా ప్రత్యక్షం అవుతారు. అదిగోండి గైస్, నేను చెప్తూనే ఉన్నాను, వచ్చి మన వెహికల్ అయితే గుద్దేశాడు అబ్బా వీడు పోలీసుడు. మరీ డేంజర్గా అయితే కాల్స్తారు మామ వీళ్ళైతే, మామూలుగా కాదు. మనమైతే ముందైతే ఎస్కేప్ అయితే కొట్టేద్దాం అబ్బా పోలీసుల నుంచి దూరంగా. వాళ్ళైతే మన వెనుకనే పడుతూనే ఉంటారు, కొందరైతే ముందర కూడా వెయిట్ చేస్తుంటారు అనమాట. ఇదిగోండి గైస్, ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారు చూడండి. అరే యార్, మన కార్ అయితే గాల్లోకి లేచి అలా పడిందబ్బా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ లేస్తుందని. అంటే నేను స్టేట్ రోడ్ ఉంది అనుకున్నాను, బట్ అక్కడైతే టర్నింగ్ ఉందన్నమాట. ఓపీ గైస్, కార్ అయితే ఫైనల్గా అక్కడైతే లేచి పడింది. ఇక్కడ డోర్లు చూడండి గైస్ ఎలా కొట్టుకుంటున్నాయో. ఇంకా ముందు ఎవరైనా పోలీసులు వచ్చారా మనం అయితే చూద్దాం. ఇదిగోండి గైస్, ఇక్కడ రైట్ సైడ్లో అయితే పోలీస్ వెహికల్ అయితే ఒకటి అవుతుంది, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి అవుతుంది, ముందు కూడా ఒకటి ఉంది చూడండి గైస్. మొత్తం 3 వెహికల్స్ అయితే వచ్చాయన్నమాట. మనమైతే వీళ్ళ నుంచి అయితే తప్పించుకోవాలి. మనమైతే ఈజీగా అయితే తప్పించుకుంటున్నాము. అంటే వాళ్ళు అంత ఎక్కువగా అయితే మన మీద ఫోకస్ చేయట్లేదు అనమాట. మనం ఈజీగా అయితే తప్పించుకుంటాము. ఇక్కడైతే ఏదో అయినట్టుంది గైస్, పోలీసు వాళ్ళ వెహికల్ అయితే అక్కడనే నిలబడ్డది. మనము ఒకసారి రివర్స్ చేసి దాన్ని గుద్దుదామా? ఏమొద్దులేండి గైస్. అదిగోండి గైస్, వామ్మో ఏం టైమింగ్ గైస్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను దాన్ని. అసలు ఇట్లా నేను అనుకోకుండా రివర్స్ చేశానో లేదో వాడు వచ్చి ఇలా వెళ్ళిపోయాడు అంతే. ఇదిగోండి గైస్, ఇక్కడ ఉన్న వెహికల్ అయితే గుద్దుదాం. అరే యార్ గుద్దేశాం అబ్బా పోలీసు వాళ్ళ వెహికల్ అయితే. అరే యార్ మన వెహికల్ ఇరుక్కపోయిందబ్బా. అరే యార్ ఏంటి మామ ఇది, వెనక్కి ముందుకు రావట్లేదు. ఇక్కడైతే టైర్ అయితే ఇందులో ఇరుక్కపోయింది అనమాట. అరే యార్ వీళ్ళైతే మనల్ని అయితే వేసేయారు కదా మామ. అరే యార్ తొందర అయితే ముందుకు వెళ్ళండి. అరే వెళ్తలేదు మామ. మనమైతే కార్ అయితే దిగేద్దాం, ఏదైతే అది అయింది, మనల్ని వేసేస్తే చూద్దాం. కానీ ఇక్కడైతే వెహికల్ పెట్టుకొని సైలెంట్గా కూర్చున్నాడు మన పోలీస్ సార్ వచ్చేసి. మనమైతే వాడినే బయటికి తన్నేసి వాళ్ళ కార్ ఎత్తుకెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మనం మీకు ఫైరింగ్ అయితే చేయట్లేదు కదా గైస్, అందుకని చెప్పేసి వాళ్ళ వెహికలే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాను. ఫైరింగ్ చేస్తేనే కిక్ ఉంటుంది కదా మామ మనకు గేమ్ అన్నప్పుడు. వాళ్ళు ఫైరింగ్ చేయకుండా సైలెంట్గా ఉంటే మనకేడ కిక్ ఉంటుంది చెప్పండి. అందుకనే పోలీస్ వెహికల్ వేసుకొని మనమైతే ఎస్కేప్ అయితే కొట్టేస్తున్నాము. మనమైతే పోలీసులకు చాలా లాంగ్గా అయితే వెళ్ళిపోదాం గైస్. వాళ్ళు వస్తారా రారా అది చూద్దాము, మన వెనక పడతారా పడరా అయితే చూద్దాము. ఇక్కడైతే ముందైతే వైట్ కలర్ వెహికల్ అయితే ఒకటి అవుతుంది. మనమైతే ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే వెళ్ళిపోదాము. వాళ్ళు ఒకవేళ వచ్చినా స్ట్రైట్గా వస్తారనమాట. మనం రైట్ సైడ్ అయితే తీసుకొని వెళ్ళిపోదాము. వీళ్ళైతే మన వెనకైతే రావట్లేదు గైస్, ఓన్లీ మన వెహికల్ సౌండ్ ఒక్కటే వినబడుతుంది. వాళ్ళు అయితే రావట్లేదు వెనకైతే పోలీసు వాళ్ళు. ఇక్కడ కార్ని అయితే గుద్దేశామబ్బా. అలాగే ఇంకా ముందుకైతే వెళ్దాం. ఈ గేమ్ అయితే చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉందబ్బా. మీ పోలీసు వాళ్ళతో ఆడుకుంటే చాలా అంటే చాలా థ్రిల్లింగ్ ఉంది. అలాగే ఈ గేమ్లో కూడా ఏమన్నా ఛాలెంజెస్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు గైస్, కంపల్సరీగా అయితే నేను చేస్తాను ఛాలెంజెస్ అయితే. ఇదిగోండి గైస్, ఇక్కడైతే మనం మళ్ళీ రైట్ అయితే తీసుకున్నాము. అలాగే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే వెహికల్ ఉందబ్బా. అరే యార్ మనమైతే చూసుకోకుండా దాన్ని అయితే గుద్దేశాము. మన వెహికల్ అయితే తుక్కు తుక్కు అయితే అయిపోయిందబ్బా, మరీ డేంజర్గా తుక్కు తుక్కు అయింది. ఏం పర్లేదు గైస్, ఇది మళ్ళీ వర్కింగ్ కండిషన్లో ఉందన్నమాట. వెహికల్ అయితే స్మూత్గా అయితే వెళ్ళిపోతుంది. అయినా ఈ పోలీస్ వెహికల్ అయితే అంత హెవీ స్పీడ్ అయితే వెళ్ళదు గైస్. ఇక్కడైతే పోలీస్ వెహికల్ తీసుకొచ్చి మనుషులను అయితే చంపేస్తున్నాం అనమాట. అరే యార్ ఇక్కడ ఇంకోటి ఉన్నాడు అబ్బా, వీటిని కూడా గుద్దేద్దాము. ఓకే గైస్, ఇద్దరిని అయితే వేసేసాము. అయినా ఇంకా రావట్లేదు అబ్బా పోలీసు వాళ్ళు. నేనైతే ఈ పాటికి వస్తారు అని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను, కానీ ఇంకా అయితే రావట్లేదు. ఏదో సడన్ ట్విస్ట్ అయితే ఇస్తారబ్బా వీళ్ళు. ఇంతసేపు రాలేదంటే ఏదో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఆ ట్విస్ట్ కోసం మనమైతే వెయిట్ చేద్దాం. ఆలోపు అయితే ఈడున్న వెహికల్స్ని అయితే లేపేద్దాం అనమాట. ఇక్కడైతే బ్లూ కలర్ వెహికల్ అయితే వేసేసామబ్బా. అలాగే ఇక్కడ గ్రీన్ అయితే ఉంది. ఈ దాన్ని అయితే ఇక్కడనే పేల్చినట్టయితే మన వెహికల్ కూడా పోతుంది. వాడిని అయితే బయటికి గుంజేసి మనం దాన్ని రివర్స్ చేసిన తర్వాత పేలుద్దాం గైస్. ఎందుకంటే మనం ఇక్కడనే పేల్చినట్టయితే మన కార్ కూడా అయితే పోతుంది. అలాగే వీడిని అయితే బయటికి రారా వచ్చేసాను గైస్ వీడు బయటికి. మనమైతే కొద్దిగా రివర్స్ చేసి తర్వాత అయితే పేల్చేద్దాం అనమాట.
ఓకే గైస్, ఇక రివర్స్ అయితే చాలు. మనం దిగి ఈ కార్ అయితే ఫస్ట్ పేల్చేద్దాం. పేల్చేసి అటు నుంచి అయితే ఇంకో కార్ వస్తుంది, దాన్ని కూడా అయితే పేల్చేసేయాలబ్బా మనము. ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ కార్ని అయితే లేపేద్దాం. ఎందుకంటే ఈ కార్లను మనం ఎన్ని కార్లను లేపేస్తామో అంత ఫాస్ట్గా అయితే వస్తారనమాట గైస్ పోలీసు వాళ్ళు. మనమైతే ఈ కార్ని కూడా అయితే లేపేద్దాం. ఓపీ గైస్, అరే యార్ బై మిస్టేక్లో మన కార్కి తగులుతుండే అబ్బా, బై లక్లో అయితే కార్కి అయితే తగలలేదు. ఈ కార్ని అయితే సేఫ్గా ఉంచుకుందాం గైస్, ఎందుకంటే ఈ కార్ సేఫ్గా ఉందనుకో మనం సేఫ్గా అయితే తిరుగుతూ ఉండొచ్చు. మళ్ళీ ఒకవేళ పోలీసు వాళ్ళు సడన్గా వచ్చినా కానీ మనం కార్ ఎక్కేసి జంప్ చేయొచ్చు, జంప్ కావచ్చు అనమాట. ఇక్కడ నుంచి అయితే మనమైతే ఇంకా ముందుకైతే వెళ్దాం గైస్. ముందుకెళ్ళి ఆ తర్వాత ఎవరినైనా అయితే వేద్దాము. ఇక్కడ స్కిడ్ అయితే ఓపి కొట్టింది అబ్బా కారు, మామూలుగా లేదు గైస్. గేమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మస్తు మస్తు ఎంటర్టైన్మెంట్ అయితే చేయొచ్చు అనమాట గేమ్లో, చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనమైతే ఇక్కడ దిగి ఎవరినైనా వేసేద్దామబ్బా. ఇక్కడైతే వెహికల్స్ అయితే ఉన్నాయి కదా, ఆ వెహికల్ని వేద్దామా లేకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని వేసేద్దామా. ఫస్ట్ అయితే వెహికల్ అయితే లేపేద్దాము. ఓపి గైస్ ఒకటైతే అయిపోయింది. అలాగే ఇంకో వెహికల్ని కూడా అయితే లేపేసాము. ఇక్కడైతే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని అయితే లేపేద్దాం గైస్. అరే యార్ ఏం అవ్వట్లేదు అబ్బా ఎందుకో. అరే యార్ ఏంటబ్బా ఏమైతే సరిగ్గా అయితే అవ్వట్లేదు, ఎందుకో షేక్ అవుతుంది అబ్బా గన్ అయితే, అదేందో అర్థం అవ్వట్లేదు. అరే యార్ ఇంతసేపు కాల్చాలబ్బా, ఇన్ని బుల్లెట్స్ అయితే వేస్ట్ అయ్యాయి. ఓపీ గైస్ ఫైనల్గా అమ్మాయి అయితే చనిపోయింది అనమాట. అలాగే ఇక్కడైతే ఇంకోడు అవుతున్నాడు. అరే యార్ ఎందుకో ఫోన్ అయితే స్టక్ అవుతుందబ్బా. అరే యార్ ఏంటి మామా ఇంతమంది పోలీసు వాళ్ళు వచ్చారు. నేనైతే అప్పుడే చెప్పాను కదా గైస్, నాకు తెలుసు గైస్ ఇదేదో ట్విస్ట్ ఉంటుందని. పోలీసు వాళ్ళు లేట్ వచ్చారంటే లేటెస్ట్గా వస్తారని అర్థమైతే చేసుకోవాలి మనము. ఏం పర్లేదు గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఆలోపు మీరు ఏదైనా ఛాలెంజెస్ ఇవ్వాలనుకుంటే కామెంట్ అయితే.